హాయ్ అండి, welcome to my channel Swapna recipe cooking channel Telugu. ఈరోజు మన వంట simple and tasty street side bonda. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా సూపర్గా ఉంటుంది బోండా. స్ట్రీట్ సైడ్ బోండా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మా ఇంట్లో మేము బోండా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పద్ధతి, తయారీ విధానం అయితే చెప్తాను. చూస్తున్నారా బోండా ఎంత సాఫ్ట్గా ఉంటుందో, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తయారీ విధానం చూద్దాము. బోండాకి కావలసిన పదార్థాలు ఇదిగోండి. ఇక్కడ మనం ఇడ్లీ బ్యాటర్ తీసుకున్నాము. మామూలుగా మనం ఇడ్లీ పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇడ్లీ బ్యాటర్ తగినంత తీసుకొని ఈ ఇడ్లీ పిండికి తగినంత మైదా వేసుకొని ఈ విధంగా జల్లించి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు వంట సోడా. చిటికెడంత వంట సోడా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ బోండా. ఇప్పుడు ఈ పిండిని ఉండలు లేకుండా గట్టిగా కలిపి పెట్టుకోవాలన్నమాట. కట్ మెథడ్లో ఈ పిండి అయితే బాగా కలిపి పెట్టుకోవాలి, మరి జారుగా కాకుండా గట్టిగా కలిపి పెట్టుకోవాలి పిండి. తగినంత ఇడ్లీ పిండికి తగినంత మైదా, కొద్దిగా వంట సోడా, తగినంత ఉప్పు వేసి ఉండలు లేకుండా గట్టిగా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం 2 ఆనియన్స్ తీసుకున్నాము, 4 పచ్చిమిర్చి తీసుకున్నాము. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. 2 రెమ్మల కరివేపాకు తీసుకున్నాము. ఇప్పుడు ఈ కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు కలిపి పక్కనుంచిన పిండిలో అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పిండి చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ బోండా. స్ట్రీట్ సైడ్ బోండా తయారీ విధానం చూస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ పాయింట్స్ ఇవ్వండి. ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట ఒక 10 నిమిషాలు. ఈ బోండాకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పల్లీ చట్నీ. కడాయిలో తగినన్ని పల్లీలు వేసుకొని ఈ విధంగా అయితే వేయించి పెట్టుకోవాలన్నమాట. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టి చల్లారబెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకుందాము. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి ముక్కలు వేయించుకోవాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి తీసి పక్కన ఉంచుకుందాము. తాలింపు వేసుకుందాము. మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా ఆవాలు, తెల్లగడ్డ, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని తాలింపు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలకి పొట్టు తీసేసి మిక్సీలో వేసి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, కొబ్బరి ముక్కలు, ఆనియన్ ముక్క వేసేసి, చిన్న ఆనియన్ ముక్క సరిపోతుంది ఫ్రెండ్స్, మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకొని తగినంత వాటర్ వేసి బాగా ఫైన్గా మిక్సీ చేసుకోవాలన్నమాట చట్నీ. ఈ విధంగా మిక్సీ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో వేసుకుని ముందుగా మనం తాలింపు వేసి పెట్టుకున్న తాలింపు చట్నీ పైన వేసేసుకోవాలి.
ఓకేనా? తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలిపి చిన్న చిన్న ఇలాగా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని కాగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. ఆయిల్లో కడాయిలో ఎంత పడితే అంతే వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా. కడాయిలో ఎన్ని బోండాలు పడితే అన్ని బోండాలు వేసుకొని వేసిన వెంటనే కదపకుండా వాటంతట అవి పైకి తేలిన తర్వాత ఒకసారి అయితే ఇలాగా తిప్పుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేగనివ్వాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. స్ట్రీట్ సైడ్ బోండా తయారీ విధానం చూస్తున్నాము. ఇదిగోండి, ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయ్యాయి, చూస్తున్నారా? ఇప్పుడైతే ఈ బోండాలు టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లు అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. స్ట్రీట్ సైడ్ బోండా తయారీ విధానం చూస్తున్నాం. ఇదిగోండి, మనం బోండా అయితే రెడీ అయింది, చూస్తున్నారా? ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు బోండాలు, చాలా టేస్టీ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, మనం తయారు చేసి పెట్టుకున్న పల్లి చట్నీ. పల్లి చట్నీ బోండా సూపర్ కాంబినేషన్, సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. స్ట్రీట్ సైడ్ బోండా మన ఇంట్లో ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు చూస్తున్నారా? ఎంత చక్కగా రెడీ అయ్యాయో మన బోండాలు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.